రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం మలయాళ ఐతిహ్యమాల అంటే మన తెలుగులో ఇతిహాసమాల అని చెప్పుకోవచ్చు. ఈ ఇతిహాసమాలలో ఐదవ కథను చెప్పుకోబోతున్నాం. ఈ కథ పేరు ఆధ్యాత్మిక రామాయణం. రామాయణం అనగానే మనందరికీ కూడా తెలిసింది ఏంటంటే రామాయణాన్ని ఆదికవి అయిన వాల్మీకి రచించాడని మనందరికీ తెలుసు. అట్లాగే వాల్మీకి తరువాత చాలామంది రామాయణాన్ని రాశారు. అంటే దానికి మూలం వాల్మీకి రచించిన రామాయణమే. అటువంటి వాటిలో ప్రఖ్యాతిగాంచిన రామాయణాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే అద్భుత రామాయణం, ఆనంద రామాయణం. అవి ఎవరు రాశారో తెలియదు కానీ ఇదంతా కూడా మనం మలయాళం దేశంలో జరిగిన సంఘటనల గురించి చెప్పుకుంటున్నాం. అంచేత ఆ అద్భుత రామాయణం, ఆనంద రామాయణం అనేది ఎవరు రాశారో తెలియదు. కానీ ఇవి అసలు రామాయణానికి అద్భుతమైన వ్యాఖ్యానాలుగా వీటిని మలయాళీలు భావిస్తూ ఉంటారు. ఈ రామాయణాల్లో రాముడు ఒక వీరుడిగాను, ఒక సూర్యుడిగాను, ఒక గొప్ప పరిపాలకుడిగాను, ఒక ఆదర్శ పురుషుడిగాను చెప్తారు. కానీ ఆధ్యాత్మిక రామాయణం అలా కాదు. ఇందులో వాల్మీకి రామాయణం కంటే భిన్నంగా రాముణ్ణి ఒక ఆదర్శ పురుషుడిగా కాకుండా ఒక దేవుడిగా, విష్ణుమూర్తి యొక్క అవతారంగా కీర్తిస్తూ రాసిన గ్రంథం అన్నమాట. ఈ ఆధ్యాత్మిక రామాయణాన్ని ఎవరు రాశారు అంటే విష్ణు భక్తుడైన వరరుచి రాశాడు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. వరరుచి అంటే ఇంతకుముందు మనం కథలో చెప్పుకున్నట్టు బ్రాహ్మణుడికి పుట్టిన నలుగురు కుమారుల్లో బ్రాహ్మణ కన్య ద్వారా పుట్టిన కుమారుడికి వరరుచి అని పేరు పెడతాడు. అతను పెద్ద కవి అవుతాడు. కర్మ ముగ్గురు కూడా విక్రమాదిత్యుడు, భట్టి, భర్తృహరి, వీళ్ళ ముగ్గురు అన్నమాట. వీళ్ళ ముగ్గురికి తండ్రి గోవిందపాదురు లేదా గోవిందస్వామి అని చెప్పబడే ఆయన. ఆయన ఆది శంకరాచార్యుల వారికి సన్యాస దీక్షను ఇచ్చాడని కూడా ఇంతకుముందు కథలో మనం చెప్పుకున్నాం. ఎక్కువ కేరళలో రాబోయే కథల్లో వీళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన ఒక కథ ఉంది, పెద్ద కథ అది. అది తర్వాత చెప్పుకుందాం, దీని తర్వాతే వస్తుంది ఆ కథ కూడా. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆధ్యాత్మ రామాయణం గురించి, దాన్ని ఒక బ్రాహ్మణుడు రాశాడు. ఆ బ్రాహ్మణుడు రాసిన తరువాత దాన్ని తీసుకుని వెళ్ళి అందరికీ కూడా పండితులకి చూపిస్తాడు. చూపించిన తర్వాత దాన్ని వాల్మీకి రామాయణంతోనూ అంతకుముందే మలయాళ దేశంలో ప్రచారంలో ఉన్న అద్భుత రామాయణం, ఆనంద రామాయణం వీటితోనూ పోల్చి ఇవి సరిగ్గా రాయలేదు, ఎవరికి చూపించకు, అంత అద్భుతమైన రామాయణాలు ఉండగా ఇంక నీ రామాయణం ఎవరు చదువుతారు అని చెప్పేసి ఇతన్ని వేళాకోళం చేసి పంపిస్తూ ఉండేవారు.
అలాగా అతను ఎన్నో ఊళ్ళు తిరిగాడు, ఎందరో పండితులకు చూపించాడు. కానీ ఎవరు కూడా అతన్ని ప్రోత్సహించలేదు. అతను రామాయణం బాగుందని చెప్పలేదు. అప్పుడు అలా వెళ్తూ వెళ్తూ నిరాశ నిస్పృహలతో ఒకరోజు ఒక అడవి గుండా వెళ్తూ ఉంటాడు. సాయంత్రం అవుతుంది. అంచేత అప్పుడు ఏం చేస్తాడంటే అతను సంధ్యావందనం కోసం చూస్తాడు. ఎందుకంటే బ్రాహ్మణులకి సంధ్యావందనం చేయటం అన్నది ఆ రోజుల్లో తప్పకుండా చేయవలసిన ఒక క్రియ. ఆ చుట్టుపక్కల పరిశీలించి చూస్తే దానికి కొంచెం దూరంలో ఒక చెరువు, ఆ చెరువు గట్టున ఒక పెద్ద మర్రి వృక్షం, ఆ మర్రి వృక్షానికి చుట్టూతా కూడా పెద్దగా నలుచదరంగా చేసిన ఒక అరుగు, ఒక దిమ్మ లాంటిది కట్టారనమాట. అప్పుడు ఈ బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళి తన చేతిలో ఉన్న గ్రంథాన్ని అక్కడ పెట్టి ఆ పక్కనే ఉన్న చెరువులో స్నానం చేసి వచ్చి సంధ్య వార్చుకుంటాడు. సంధ్యావందనం అయిన తర్వాత అక్కడున్న ఏదో దొరికిన పండు ఫలము తిని ఆ రాత్రికి ఇంక ఎటు వెళ్లకుండా, ఎందుకంటే ఎటన్నా వెళ్తే మళ్ళీ దారి తప్పిపోతాడనే భయం ఉంటుంది ఆ రోజుల్లో, చీకటి కాబట్టి, అడవి కాబట్టి. అంచేత అతను చక్కగా అక్కడే నిద్రపోతాడు. కానీ తను గాఢ నిద్రలో ఉండగా అర్ధరాత్రి అయ్యేటప్పటికి తన్ని ఎవరో పిలిచినట్టుగా అనిపించి ఒక్క ఉదుటున లెగిసి కూర్చుంటాడు. కానీ ఎవరూ కనపడరు. కానీ ఎక్కడి నుంచో మాటలు వినపడుతూ ఉంటాయి. ఎవరా అని చూస్తే ఒక గంధర్వుడు చెట్టుపై నుంచి మాట్లాడుతూ ఉంటాడు. బ్రాహ్మణుడితో ఏమంటాడంటే, నువ్వు చూస్తుంటే మంచివాళ్ళలా కనపడుతున్నావు, ఎవరు నువ్వు అని అడుగుతాడు. అప్పుడు ఇతను, నేను బ్రాహ్మణ్ణి, చాలా దూరం ప్రయాణం చేసి ప్రయాణం చేసి అలసిపోయాను, సాయంత్రం అవటం వల్ల సంధ్యావందనం చేసుకున్నాను, అది అయిన తర్వాత నాకు నిద్ర ముంచుకొచ్చింది, నేను ఇక్కడ పడుకుని నిద్రపోతున్నాను అని చెప్తాడు. సరే అయితే నీ దగ్గర ఏదో ఉంది, అదేంటది అని అడుగుతాడు. అడిగితే ఈ బ్రాహ్మణుడు ఏం చెప్తాడంటే, అదేంటో చెప్తే మీరు నన్ను ఆట పట్టిస్తారు, నవ్వుతారు, అందుకని నేను చెప్పను అంటాడు. అలా కాదు, నేను నిన్ను గేలి చేయను, అదేంటో నువ్వు నాకు చెప్పు, నేను నిన్నేం ఆట పట్టించను, నిన్నేం గేలి చేయను అని చెప్తాడు ఆ యక్షుడు. లేదు లేదు నేను చూపించనండి, మీరు గేలి చేయిస్తారు అంటాడు. అలా కాదు చెప్పంటే అప్పుడు ఒకటి రెండు సార్లు అడిగిన దాని మీద అతను చెప్తాడనమాట. ఇది శ్రీరాముడి మీద నేను రాసిన గ్రంథం, ఇది నేను రాసిన ఈ గ్రంథాన్ని పరీక్షించమని చాలామంది పెద్దల దగ్గరికి వెళ్ళాను, చాలామంది పండితులను కూడా కలిశాను, వాళ్ళెవరూ కూడా దీన్ని ఆదరించలేదు, అంతేకాకుండా నన్ను చిన్నబుచ్చేటట్టుగా మాట్లాడారని చెప్పేసి చెప్తాడు.
సరే, అప్పుడు ఈ గంధర్వుడు ఏమంటాడంటే, నేను నీకు మంచి ఉపాయం చెప్తాను, దాని ప్రకారం నువ్వేం చేస్తావంటే, నువ్వు శివరాత్రి రోజున, శివరాత్రికి ఎన్నో రోజులు లేదు, చాలా దగ్గరలోనే ఉంది, శివరాత్రి రోజున గోకర్ణం వెళ్ళు, ఆ గోకర్ణంలో గోకర్ణేశ్వర గుడి దగ్గర ఉండు అంటాడు. ఈ గోకర్ణం అనేది ఎక్కడుందంటే కేరళకి కర్ణాటకకి మధ్యన బార్డర్లో సుమారుగా ఉందన్నమాట. అది కేరళకి ఉత్తర భాగంలో ఉంటుంది గోకర్ణం. అంచేత నువ్వు గోకర్ణం వెళ్ళి గోకర్ణేశ్వరుడి గుడి దగ్గరికి వెళ్ళు. ఆ గుడికి తూర్పు ద్వారం దగ్గర నువ్వు అక్కడ నిరీక్షిస్తూ ఉండు. నిరీక్షిస్తూ ఉండగా ఒక బ్రహ్మవర్చస్తో ఉండే ఒక వ్యక్తి వస్తాడు. అతని వెనకాల నాలుగు కుక్కలు కూడా వస్తాయి. నువ్వు ఆదమరుపుగా ఉండకుండా వచ్చే వెళ్ళే భక్తులందరినీ కూడా నువ్వు పరీక్ష చూస్తూ ఉండు. నీకు ఆ వ్యక్తి తారసపడగానే వెళ్ళి ఆ వ్యక్తి దగ్గరికి నీ గ్రంథాన్ని చూపించు, ఆయన నీకు ఆశీర్వచనం ఇస్తాడు, అప్పుడు నీ గ్రంథం చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటుంది అని చెప్తాడు. అంతేకాకుండా ఆయన నా గురించి అడిగితే మాత్రం నువ్వేమీ చెప్పొద్దు, నోరు మెదపద్దు, నా గురించి ఆయనకి తెలియజెప్పొద్దు అని చెప్పి కూడా గంధర్వుడు చెప్తాడు. సరే, ఈ బ్రాహ్మణుడు అక్కడి నుంచి బయలుదేరి గోకర్ణం వైపు వెళ్ళిపోతాడు. శివరాత్రి రోజుకి ఆ గోకర్ణం దగ్గరికి చేరుకుంటాడు. చేరుకుని ఆ గోకర్ణం గుడి దగ్గర తూర్పు గోపురం దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు. వచ్చే పోయే భక్తులందరినీ కూడా పరీక్షిస్తూ ఉంటాడు. సాయంత్రం అయ్యేటప్పటికి ఒక బ్రహ్మవర్చస్సుతో ఒక గొప్ప మహర్షి అటుగా రావటం చూస్తాడు. అతని వెనక ఆ యక్షుడు చెప్పినట్టు నాలుగు కుక్కలు కూడా నడిచి వస్తూ ఉంటాయి. ఈయనే ఆ యక్షుడు చెప్పిన మహర్షి అని చెప్పేసి గ్రహించిన ఈ బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే ఆయనకి ఎదురెళ్ళి నమస్కార ప్రణామాలు చేసి చెప్తాడనమాట. అయ్యా, నేను ఒక బ్రాహ్మణుణ్ణి, నేను శ్రీరామచంద్రుడి మీద ఒక గ్రంథాన్ని రచించాను, ఆ గ్రంథాన్ని నన్ను కలిపి మీరు ఆశీర్వదించండి అని చెప్పి వేడుకుంటాడు. అప్పుడు ఆ మహర్షి అంటాడు, నేను ఇక్కడికి వస్తున్నానని ఎవరు చెప్పారు, నీకు ఎలా తెలిసింది అని అడుగుతాడు. అడిగితే ఇతను చెప్పడు. చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. ఉండిపోగానే మహర్షి తన దివ్య దృష్టితో చూస్తాడు, ఎవరు చెప్పారు ఏంటి అని చెప్పి. నువ్వేం చెప్పొద్దు, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు, నీకు ఒక గంధర్వుడు చెప్పాడు, ఆ గంధర్వుడు నా అనుమతి లేకుండా నా గురించి నీకు చెప్పాడు కాబట్టి అతను వచ్చే జన్మలో శూద్రుడే జన్మిస్తాడు అని ఆయనకి ఒక శాపం పెడతాడు. శాపం పెట్టి ఆ తర్వాత సరే నీ గ్రంథాన్ని ఇటు చూపించని చెప్పి తన చేతిలో ఉన్న కమండలం నుంచి కొంత జలాన్ని తీసుకుని మంత్రాలు ఉచ్చరిస్తూ ఆ జలాన్ని ఈ బ్రాహ్మణ్ణి చేతిలో ఉన్న గ్రంథం మీద చల్లి ఆశీర్వదించి పంపిస్తాడు. ఆయన వాక్కు ఫలించి ఆధ్యాత్మ రామాయణం బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటుంది. సరే, ఆ మహర్షి ఇచ్చిన శాపం ఏమైంది అనుకుంటే ఆ మహర్షి ఇచ్చిన శాపం ఫలిస్తుంది. ఆ గంధర్వుడు తర్వాత జన్మలో మలయాళ దేశంలోనే ఒక కవిగా, రచయితగా పుడతాడు, ఒక శూద్ర కులంలో. ఆయన పేరే తుంచత్ రామానుజ యజుతాచన్. యజుతాచన్ ఆయన గొప్ప పండితుడే కాక ఆధునిక మలయాళ భాషకి ఆయన్ని పితామహుడిగా కూడా చెప్తారు. ఆయన చిన్నతనం నుండి ఈ ఆధ్యాత్మ రామాయణాన్ని బాగా పారాయణం చేసేవాడు. పారాయణం చేయటమే కాకుండా ఆధునిక మలయాళ భాషలో కిలిప్పట్టు అనే శైలిలో ఈ ఆధ్యాత్మ రామాయణాన్ని అనువదించాడు. ఈ కిలిప్పట్టు అంటే ఏమిటంటే, మలయాళ భాషలో కిలిప్పట్టు అంటే పక్షి పలుకు అని అర్థం. అంటే మనం తెలుగులో చిలక పలుకులు అంటాం కదా, ఆ చిలక పలుకుల్లాగా అంత అద్భుతమైన, అంత మాధుర్యమైన శైలిలో ఈ ఆధ్యాత్మ రామాయణాన్ని రచించాడు ఈ ఈ తుంచత్ ఎదుతాచన్. సరే, ఈ కథ అంతా విన్నాక మనకు ఒక సందేహం వస్తుంది. ఇంతకీ ఆ మహర్షి ఎవరు అనే సందేహం మీకు వచ్చిందో రాలేదో, వస్తుందనే నేను అనుకుంటున్నా. ఆ మహర్షి ఎవరో కాదు, ఆయన వేదవ్యాస మహర్షి. ఆ వేదవ్యాస మహర్షి శివరాత్రి రోజున గోకర్ణేశ్వరిని దర్శనం చేసుకుంటాకి గోకర్ణం వస్తాడు. ఆయన వెంట ఉన్న నాలుగు కుక్కలు ఏమిటి అనే సందేహం కూడా మనకు కలుగుద్ది. ఆ నాలుగు కుక్కలు ఏంటంటే నాలుగు వేదాలు, చతుర్వేదాలు. అవి వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణము. ఈ నాలుగు వేదాలు నాలుగు కుక్కల్లాగా ఆయన వెంబడించి ఎప్పుడు కూడా ఉంటాయి అని దానికి సింబాలిక్గా చెప్పారనమాట కథ. ఇది ఆధ్యాత్మ రామాయణం కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మిత్రులందరికీ సెలవు. మీ ఆదిశేషు.